ఇండియన్ టీచర్ సంస్థ నిర్వహించబోతున్న తెలంగాణ రాష్ట్ర స్థాయి టాలెంట్ హంట్ సీజన్ లోగోను ఆవిష్కరించిన ప్రధాన అర్చకులు. గ్రేట్ ఇండియన్ టీచర్స్ సంస్థ నిర్వహించబోతున్న తెలంగాణ రాష్ట్ర స్థాయి టాలెంట్ హంట్ సీజన్ 1కి సంబంధించిన లోగోను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు నల్లంతిగల్ లక్ష్మీ నరసింహాచార్యుల చేతులతో ఆవిష్కరించారు. గ్రేట్ ఇండియన్ టీచర్స్ సంస్థ టీం సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాదులో స్థాపించే ఈ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్ర స్థాయిలో నర్సరీ నుండి 10వ తరగతి విద్యార్థులకు 30 విభాగాల్లో పోటీలు నిర్వహించి వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీయడమే అన్నారు సంస్థ టీం సభ్యులు. జనవరి 25వ తేదీ నుండి గ్రేట్ ఇండియన్ టీచర్స్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి ఇంటర్ స్కూల్ టాలెంట్ హంట్ జరుగుతుందని తెలిపారు. ఈ లోగో లాంచింగ్ కార్యక్రమంలో Great Indian Teachers Private Limited company founder Sagar, co founder CEO Sandra Anil Kumar, CFO Konda Kranthi Kumar, managing director Sajid, GM Basa Prashanth పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ టీం సభ్యులు మాట్లాడుతూ పాల్గొన్న ప్రతి విద్యార్థికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్, అలాగే విజేతలుగా నిలిచిన విద్యార్థులకు నగదు బహుమతి మరియు మెడల్స్ అందజేస్తామన్నారు. కాబట్టి ప్రతి విద్యార్థి మరియు స్కూల్స్ యాజమాన్యాలు ఇందులో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్లంతిగల్ యాదవ్ ఫణీంద్ర, సండ్రా మల్లేష్, నల్లంతిగల్ ధర్మ ప్రణిత పాల్గొన్నారు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విపదవక్త్రాద్యా
మహా సంస్థ ఇది శిశుస్థాయి నుంచి దశమ కక్ష వరకు, అనగా 10వ తరగతి వరకు పిల్లల్లో ఉండబడేటువంటి సృజనాత్మక
పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదయత్పురుషः పాదోస్యేహ భవాత్ పునః పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మః శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిదः కృతాः దేవాయత్యజ్ఞం తన్వానాः అబధ్నం పురుషం పశుం తయ్యజ్ఞం బర్హిషి ప్రోక్షున్నో పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యారుషయశ్చ ये తస్మాత్.
Very good.
This is Sagar from team GIT. ఈరోజు మనం తెలంగాణ స్టేట్ లెవెల్ టాలెంట్ హంట్ GIT ఆధ్వర్యంలో, గ్రేట్ ఇండియన్ టీచర్ ఆధ్వర్యంలో జరపబోయేటటువంటి తెలంగాణ స్టేట్ లెవెల్ టాలెంట్ హంట్కి సంబంధించినటువంటి జిఐటి లోగోని మనం యాదగిరిగుట్ట టెంపుల్ ప్రధాన అర్చకులైనటువంటి డాక్టర్ ఎన్ లక్ష్మీ నరసింహాచార్యులు గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి మా జిఐటి టీం మెంబర్స్ అందరికీ కూడా, అలాగే ఈ లోగోని లాంచ్ చేసినటువంటి ప్రధాన అర్చకులు గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. This is Sagar, MD of Great Indian Teacher. So ఈ కమింగ్ 25th, January 25th నుండి జిఐటి గ్రేట్ ఇండియన్ టీచర్ ఆధ్వర్యంలో తెలంగాణ state level inter school talent hunt జరగబోతుంది. సో దీంట్లో నర్సరీ నుండి 10th class వరకు చదువుకునే పిల్లలందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. 25th నుండి మీకు మనం ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేటివి ప్రారంభం అవుతాయి. సో దీంట్లో మనకి 30 కేటగిరీస్ ఉన్నాయి. దాంట్లో మనకి story telling, drawing, art, dance, instrumental music, talent test, GK test and also play, act, ఇట్లా 30 రకాల కేటగిరీస్లో మనం విద్యార్థులకి వాళ్ళ యొక్క టాలెంట్, హిడెన్ టాలెంట్స్ని బయటికి తీసుకురావడానికి స్టేట్ లెవెల్లో భారీ ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నాం. సో ప్రతి స్కూల్ విద్యార్థి ఈ టాలెంట్ టెస్ట్లో పాల్గొని మీ లోపల ఉన్నటువంటి ఆ హిడెన్ టాలెంట్స్ని ప్రూవ్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్కి పార్టిసిపేషన్ సర్టిఫికేట్, అదేవిధంగా దీంట్లో గెలిచిన విద్యార్థులకి participation certificate, medal plus cash prizes కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాను.
GIT, G for Gayatri. గాయత్రిలో మహాలక్ష్మి, సావిత్రి, సరస్వతి, సంధ్య అనేటువంటి పంచాత్మకమైనటువంటి సృజనాత్మక శక్తులన్నీ కూడా ఆ జి అనే అక్షరంలో ఉన్నాయి. ఐ అనగా స్వయంకృతమైనటువంటిది, స్వకీయమైనటువంటిది. అటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఐశ్వర్యశక్తి, మేధాశక్తి అనేటువంటి ఐదు శక్తులకు నేను సొంతము కావాలనేటువంటి పరిశ్రమ విద్యార్థులు కనుక తిరువరులు అనగా విద్యార్థులు, మేధావంతులు అని అర్థం. జిఐటి గ్రేట్ ఇండియన్ టీచర్స్ అనేటువంటి సంస్థను మా మిత్రులందరూ కూడా ఈరోజు స్థాపించి తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కూడా ఏకైక మేధో వికాసానికి కృషి చేస్తూ విద్యార్థుల్లో ఉండబడేటువంటి 30 రకాల సృజనాత్మక చైతన్య శక్తిని వెలికి తీసి తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ ప్రపంచానికి కూడా ఉత్తమ పౌర వారసత్వాన్ని అందించడం కోసమై ఈనాడు వీరందరూ కూడా కృషి చేస్తున్నారు. ఇది మహాభాగ్యనగరంలో మొదలుగా ప్రారంభింపబడుతుంది. తర్వాత శాఖోపశాఖలుగా రాష్ట్రమంతా కూడా ఏకోత్తర స్థాయిలో వృద్ధి వహించాలని చెప్పి ఈ సంస్థ వారికి మేము ఆశీర్వచనం చేస్తున్నాం. స్వస్తి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.